ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమో భగవతే శ్రీరమణాయ. శ్రీ విశ్వావసు నామ సంవత్సరము ద్వాదశ రాశి ఫలితములు భాగంగా కుంభరాశి 11వ రాశి ఫలితములు చెప్పుకోబోతున్నాం. గా గు గే ధనిష్ట, గో సా సి సు శతభిష నక్షత్రము 4 పాదాలు, సే సో ధ పూర్వభద్ర 3 పాదాలు కలిసి కుంభరాశిలోకి వస్తాయి. ఈ కుంభరాశి యొక్క ఫలితములు ఆదాయము, వ్యయములు, రాజపూజ్య అవమానములు. ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యము 7, అవమానము 5. ఈ రాశి వారికి ఈ సంవత్సరములో గ్రహముల దోషకాలములు ఈ విధంగా ఉన్నాయి. రవి 15/5/2025 నుండి 15/6/2025 వరకు అర్ధాష్టమంలోను, 18/9/2025 నుండి 17/10/2025 వరకు అష్టమంలోను, 15/1/2026 నుండి 14/3/2026 వరకు ద్వాదశంలోను జన్మములోను, కుజుడు 27/7/2025 నుండి 11/9/2025 వరకు అష్టమంలోను, 16/1/2026 నుండి సంవత్సరము ఆఖరు వరకు ద్వాదశంలోను జన్మంలోను సంచారం జరుగుతూ ఉన్నారు. గురుడు 8/5/2025 వరకు అర్ధాష్టమంలోను, శని ఈ సంవత్సరం ఏల్నాటి శనిలోను, రాహువు 16/5/2025 నుండి జన్మ రాహువుగా సంచారం జరుగుతూ ఉన్నారు. కేతువు 16/5/2025 నుండి సప్తమంలోనూ సంచరిస్తూ ఉన్నారు. ఈ రాశి స్త్రీ పురుషాదులకు ఏల్నాటి శని ప్రభావం అధికం. శని యొక్క రాశిగాన ధర్మకార్యములు చేయుట, పుణ్యక్షేత్ర సందర్శనము, చేయు వ్యాపారాదులలో ప్రాముఖ్యత, రావలసిన బాకీలు వసూలగుట, స్పెక్యులేషన్ లాభము, అప్రయత్న ధనలాభములు, ఆటపాటల పోటీల యందు విజయము చేకూరును. గురుబలం వల్ల సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. ఎటువంటి నూతన వ్యాపారము తలపెట్టినా విజయవంతముగా పూర్తి చేస్తారు. తగాదా వ్యవహారములలో మీదే పైచేయగును. వెండి బంగారం మొదలైన విలువైన వస్తువులు లభించును. భూ గృహ ఆది స్థిరాస్తులను సంపాదించుట, నూతన కాంట్రాక్టులతో లాభాలు, కుటుంబ భారం హెచ్చుగా ఉండును. మానసిక ఆవేదన పెరుగును. వీర్య బలము తగ్గి నరములు నిస్త్రాణముగా కలిగించును. తగిన ఔషధ సేవ చేయుట వలన మంచి కలుగుతుంది. గుప్త శత్రువులు, చోరభయము రావలసిన సొమ్ముకు ఆటంకము కలిగించిన తుదకు భర్తీ అగును. రాహుకేతువుల వల్ల శారీరక బాధలు తప్పవు. చోరభయం వంటివి ప్రాప్తిస్తాయి. గృహ మార్పులు, స్థాన మార్పులు తప్పకుండా ఉంటాయి. నూతన కృషి ప్రయత్నము లాభం చెందుతుంది. చేతి వృత్తుల చేత జీవించు వారికి ఎందులోనూ నష్టము రాదు. కానీ మీ అహంభావము, ఒకరికన్నా ఎక్కువ అనే గర్వమే మధ్య మధ్య మీ పతనమునకు కారణమగును. ఎవరిని నిందించకూడదు. మీ విద్యాధికృత సూక్ష్మగ్రాహితనము, సున్నితమైన మీ మనస్సు అగుటచే అవి రాణించని కారణంగా లోలోపల బాధపడతారు. దైవారాధనే మీకు శరణ్యము. మీ భార్యతో వాదనలు చేస్తారు. సాంఘికంగా మీరు చేసే పథకములకు ఊహించని సంఘటనలు సిద్ధిస్తాయి. ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు, ఈ సంవత్సరం ఉద్యోగులకు స్వయం కృషి వలన పైకి వచ్చెదరు. మీ తెలివితేటలకు సరైన గుర్తింపు, శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. కేంద్రము, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నవారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, ఇంక్రిమెంట్స్, అధికారుల మన్ననలు లభిస్తాయి. గృహము, ఇండ్ల స్థలము కొనుగోలుట, స్థిరాస్తిని వృద్ధి చేయుట, సంతాన లాభములు, సంఘములో ఉన్నత స్థితికి కలుగుతాయి. ప్రైవేటు సంస్థల యందు పనిచేయు వారికి యజమాన్యము యొక్క గుర్తింపు లభిస్తుంది. నిరుద్యోగులకి ఈ సంవత్సరం అంతా ఖచ్చితంగా ఉద్యోగం లభిస్తుంది. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం రాజకీయ రంగంలో ఉన్నవారికి గురుబలం వలన రాణింపు ఉంటుంది. ప్రజలలో మంచి పేరు ప్రఖ్యాతులను పొందెదరు. సత్సంబంధాలు కలిగి ఉంటారు. అధిష్టాన వర్గం వారి నుండి మంచి గుర్తింపు లభిస్తుంది. వారు ఆ యొక్క గుర్తింపు ఉండటం వలన ఏదో ఒక నామినేట్ పదవిని మీకు ఇస్తారు. ఎన్నికల యందు పోటీ చేసిన మీకు విజయం లభిస్తుంది. ఇక కళాకారులకు అంటే కళారంగంలో ఉన్నవారికి ఈ సంవత్సరము కళాకారులకు అనుకూల సమయం అని చెప్పవచ్చును. టీవీ సీరియల్ రంగంలో ఉన్నవారికి, గాయకులకు, నటీ నట వర్గానికి, రచయితలకు, డైరెక్టర్లకు మరియు ఇతర టెక్నీషియన్స్కి అందరికీ మంచి విజయాలు లభించి ఆర్థికంగా నిలదొక్కుంటారు. కొత్త అవకాశములు విరివిగా వస్తాయి. రివార్డులు, అవార్డులు మీరే దక్కించుకుంటారు. ఇక వ్యాపారస్తులకు అన్ని రంగాలలో ఉన్నవారికి మంచి లాభాలు పొందగలరు. ప్రణాళికాబద్ధంగా పైకి వస్తారు. నూతన వ్యాపారములు ప్రారంభిస్తారు. హోల్సేల్ అండ్ రిటైల్ వ్యాపారులకు అనుకూల కాలమనే చెప్పవచ్చును. ఫైనాన్స్ రంగంలో వారు రాణిస్తారు. జాయింట్ వ్యాపారస్తులకు భాగస్వాములతో సరైన అవగాహనతో మంచి లాభాలు వస్తాయి. గృహ నిర్మాణంలో ఉన్న కాంట్రాక్టుదారులకు బావుగా ఉంటుంది. సరుకులు నిల్వ చేయ వారికి విశేష లాభం వస్తుంది. షేర్ మార్కెట్లో ఉన్న వారికి యోగకాలం అనే చెప్పవచ్చును. ఇక విద్యార్థులకు విద్యార్థులకు ఈ సంవత్సరం గురుబలం వల్ల మహోన్నతంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తి వల్ల మంచి మార్కులు పొందుతారు. మంచి పేరు ప్రఖ్యాతలు పొందుతారు. అందరికంటే మిన్నగా అగుదురు. విదేశీ చదువులు రాణిస్తాయి. ఎంట్రన్స్ పరీక్షలు రాయి వారికి కోరుకున్న కాలేజీలలో సీట్లను పొంది విజయవంతంగా పూర్తి చేయగలరు. చదువుపై శ్రద్ధతే కష్టపడతారు. క్రీడాకారులకు ఈ సంవత్సరము జాతీయ అంతర్జాతీయ జట్లలో స్థానం లభిస్తుంది. పౌల్ట్రీ రంగంలో ఉన్న వారికి అంతా అనుకూలమనే చెప్పవచ్చును. ఇక వ్యవసాయదారులకు రెండు పంటలు ఫలించును. అందరికంటే అధిక దిగుబడి వల్ల ఆదాయం బాగుంటుంది. కౌలుదారులకు అనుకూలంగా చేపలు, రొయ్యల చెరువులు వేయువారికి సంవత్సరం బాగా కలిసొస్తుంది. గతంలో చేసిన రుణాలు తీరిపోతాయి. ధనము నిల్వ సంపాదన చేస్తారు. ఈ విధంగా అన్ని విధాల వ్యవసాయదారులకు బాగుంటుంది. ఇక స్త్రీలకు ఈ సంవత్సరం మహోన్నతంగా ఉంటుంది. మిమ్మల్ని చూడగానే ఇతరులకు ప్రత్యేక ఆకర్షణ కలిగించుతుంది. కుటుంబంలో అందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. విలువైన వస్తువులు లభిస్తాయి. మీ పేరుతో స్థిరాస్తులను సమకూరుస్తారు. ఉద్యోగాలు చేయవారికి అధికారుల మన్ననలు లభించి ప్రమోషన్తో కూడిన బదిలీలుంటాయి. జన్మరాహు వల్ల ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న రుగ్మతలు, గృహ మార్పులు, స్థాన మార్పులు. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. పుత్ర సంతాన ప్రాప్తి కూడా జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు గురు ప్రభావం వల్ల చాలా యోగదాయకంగా ఉంటుంది. జన్మరాహు వల్ల గృహంలో మార్పులు వస్తాయి. స్థానచలనం కలుగుతుంది. కోర్టు కేసులందు ఇరుక్కుంటారు. లేనిపోని అపవాదులు పొంది మనస్థిమితం లేకుండా జరుగుతుంది. కావున వీరు మంగళవార నియమాలు పాటించడం వలన మంచిది. రాహుకేతువులకు మరియు రాహుకు జపము, కేతువుకు జపము మరియు దానములు చేయటం వలన విశేషమైన పుణ్యము లభించి సుఖపడెదరు. శ్రీమాత్రే నమః.